Praise Lord everyone. Bible quiz అంశం పరిచారము. Total questions 17. మన వీడియోస్ను మొదటగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోను సజెషన్ చేస్తుంది. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పారో కామెంట్స్లో తెలియచేయడం మర్చిపోవద్దు. Let's start our quiz. Are you ready to answer? Our first question is, మోషే యొక్క పరిచారకుడు ఎవరు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి కాలేబు, ఆప్షన్ సి హూరు, ఆప్షన్ డి యెహోషువ. Your time starts now. The correct answer is option D యెహోషువ. Second question is, ఎవరు పరిచారం నిమిత్తము పౌలుకు ప్రయోజనకరమైన వాడు? Option A Timothy, option B Mark, option C Titu, option D Luka. Your time starts now. The correct answer is option B Mark. Third question is, వేటిని యెహోవా తనకు పరిచారకులుగా చేసుకొనెను? ఆప్షన్ ఏ వాయువులు, ఆప్షన్ బి పర్వతములు, ఆప్షన్ సి యథార్థవంతులు, ఆప్షన్ డి అగ్నిజ్వాలలు. Your time starts now. The correct answer is option D అగ్నిజ్వాలలు. Fourth question is, మనకేమి కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు? ఆప్షన్ ఏ మేలు, ఆప్షన్ బి బోధ, ఆప్షన్ సి చెడు, ఆప్షన్ డి హితము. Your time starts now. The correct answer is option A మేలు. ఫిఫ్త్ క్వశ్చన్ is, దూతలు ఏ స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలని పౌలు చెప్పెను? ఆప్షన్ ఏ నిరీక్షణను, ఆప్షన్ బి నివాసమును, ఆప్షన్ సి రక్షణను, ఆప్షన్ డి వాగ్దానమును. Your time starts now. The correct answer is option C రక్షణను. సిక్స్త్ క్వశ్చన్ is, విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తేసునకు మంచి పరిచారకుడవై యుందువని పౌలు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ ఎపఫ్రాతో, ఆప్షన్ బి తిమోతితో, ఆప్షన్ సి అపోల్లోతో, ఆప్షన్ డి యాసోనుతో. Your time starts now.
The correct answer is option B తిమోతితో. Seventh question is, ఎవరు దేవుని కనికరమును గూర్చి ఆయనను మహింపరచుటకును క్రీస్తు సున్నతి గల వారికి పరిచారకుడాయెను? ఆప్షన్ ఏ యాజకులు, ఆప్షన్ బి పరదేశులు, ఆప్షన్ సి ఇస్రాయేలీలు, ఆప్షన్ డి అన్యజనులు. Your time starts now. The correct answer is option D అన్యజనులు. ఎయిత్ క్వశ్చన్ is, ఎక్కడ ఉన్న పరిచారకులకు క్రీస్తు దాసులైన పౌలు తిమోతి శుభమని చెప్పి పత్రిక వ్రాసెను? ఆప్షన్ ఏ ఎఫెసీ, ఆప్షన్ బి కొరింథీ, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి గలతీ. Your time starts now. The correct answer is option C Philippi. Ninth question is, Phoebe ఎక్కడ ఉన్న సంఘ పరిచారకురాలు? ఆప్షన్ ఏ కంక్రేయా, ఆప్షన్ బి కొరింథీ, option C Syria, option D Berea. Your time starts now. The correct answer is option A Cenchreae. 10th question is, మీరు కోరుకున్న రాజు మీ ధాన్యము ద్రాక్ష పండ్లలోను 10వ భాగము తీసి తన పరివార జనమునకు ఇచ్చునని ఎవరు ఇశ్రాయేలులతో అనెను? ఆప్షన్ ఏ గిద్యోను, ఆప్షన్ బి ఎలియాజరు, ఆప్షన్ సి సమూయేలు, ఆప్షన్ డి సంసోను. Your time starts now. The correct answer is option C Samuel. 11th question is, నా కుమారులారా తనకు పరిచారకులయ్యుండి ధూపము వేయుచుండుటకు యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెనని ఎవరు లేవీయులతో అనెను? ఆప్షన్ ఏ హిజ్కియా, ఆప్షన్ బి ఎలియాజరు, ఆప్షన్ సి అహియా, ఆప్షన్ డి ఉజ్జియా. Your time starts now. The correct answer is option A Hezekiah. 12th question is, అందమైన కన్యకలను ఏ రాజు కొరకు వెతకనగునని అతని పరిచారకులు అతనితో అనిరి? ఆప్షన్ ఏ అర్తహషస్త, ఆప్షన్ బి దర్యావేషు, ఆప్షన్ సి కోరేషు, ఆప్షన్ డి అహష్వేరోషు. Your time starts now.
The correct answer is option D అహష్వేరోషు. 13th question is, యేసు నీళ్లను ద్రాక్షారసముగా మార్చిన సంగతి పరిచారకులకే తెలిసినది గాని ఎవరికి తెలియకపోయెను? ఆప్షన్ ఏ పెండ్లి కుమారునికి, ఆప్షన్ బి విందు ప్రధానికి, ఆప్షన్ సి అపోస్తలకు, ఆప్షన్ డి యేసు తల్లికి. Your time starts now. The correct answer is option B విందు ప్రధానికి. 14th question is, Apollo ఎవడు, పౌలెవడు, పరిచారకులే కదా అని పౌలు ఏ సంఘములో అనెను? ఆప్షన్ ఏ ఎఫెసీ, ఆప్షన్ బి కొరింథీ, ఆప్షన్ సి ఫిలిప్పి, ఆప్షన్ డి కొలస్సీ. Your time starts now. The correct answer is option B కొరింథీ. 15th question is, పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా తన ప్రాణమిచ్చుటకు ఎవరు వచ్చెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యోషువా, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి మోషే. Your time starts now. The correct answer is option C యేసుక్రీస్తు. 16th question is, మీలో ఎవడు అలా ఉండగోరినో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. ఆప్షన్ ఏ గొప్పవాడై, ఆప్షన్ బి ముఖ్యుడై, ఆప్షన్ సి జ్ఞాని అయి, ఆప్షన్ డి విశ్వాసి అయి. Your time starts now. The correct answer is option A గొప్పవాడై. 17th question is, ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు పరిచారకుడుగా ఉన్నది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి దావీదు. Your time starts now. The correct answer is option B యేసుక్రీస్తు. Thank you so much for watching. I hope you enjoyed this Bible quiz. How many answers did you get right? Let me know in the comments below. Don't forget to like, share and subscribe for more Bible quiz videos. See you next time. God bless you all.